పద్దెనిమిదేళ్ల తర్వాత కుజచంద్రుల కలయికలతో తులారాశిలో మహాలక్ష్మి యోగం. ఈ మూడు రాశులకు డబ్బు, సంతోషం, ప్రమోషన్లు ఇలా ఎన్నో. హిందూ మత విశ్వాసాల ప్రకారం చూసినట్లయితే ప్రతి ఏటా ఆశ్వయుజ అమావాస్య నాడు దీపావళిని జరుపుకుంటాం. ఈ గ్రహాల కలయికతో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. సుమారు పద్దెనిమిదేండ్ల తర్వాత ఈ రాజయోగం ఏర్పడంతో కొన్ని రాశుల వారు ఊహించని లాభాలు పొందుతారు. శుభకార్యాలు జరుపుతారు. అనేక విధాలుగా విజయాలు కూడా సాధిస్తారు. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. దాంతో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం చూసినట్లయితే ప్రతి ఏటా ఆశ్వయుజ అమావాస్య నాడు దీపావళి కూడా. అయితే ఈసారి అమావాస్య తిథి october ఇరవై అంటే మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషంలకు ప్రారంభమై october ఇరవై ఒకటి అంటే సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు వరకు ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు తులారాశిలో సంచరిస్తాడు. ఇప్పటికే తులారాశిలో కుజుడు సంచారం చేస్తున్నాడు కూడా. దీంతో ఈ రెండు గ్రహాల సంయోగం ఏర్పడుతుంది. ఇక మహాలక్ష్మి రాజయోగం. ఈ గ్రహాల కలయికతో రాజ మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. సుమారు పద్దెనిమిది ఏళ్ల తర్వాత రాజయోగం ఏర్పడంలో కొన్ని రాశుల వారు ఊహించని లాభాలను పొందుతారు. శుభకార్యాలు జరుపుతారు. అనేక విధాలుగా విజయాలను సాధిస్తారు. మరి ఏ రాశుల వారు ఈ మహాలక్ష్మి యోగం వలన శుభ ఫలితాలను ఎదుర్కోబోతున్నారు, ఎవరికి ఎలాంటి లాభాలు కలుగుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం అంటే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత తులారాశిలో మహాలక్ష్మి యోగం ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. ఇక మొదటిది కర్కాటక రాశి. అయితే కర్కాటక రాశి వారికి మహాలక్ష్మి రాజయోగ శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఆస్తిని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. శుభకార్యాలు జరుపుతారు. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి మహాలక్ష్మి యోగం బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అనేక విధాలుగా విజయాలు సాధిస్తారు. మతపరమైన కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా ఉంటారు. స్నేహితుల సపోర్ట్ కూడా ఉంటుంది. కన్యా రాశి. ఇక కన్యా రాశి వారికి మహాలక్ష్మి యోగం అనేక విధాలుగా కలిసి వస్తుంది. పెట్టుబడులు, స్టాక్ మార్కెట్ ద్వారా ఎక్కువ లాభాలు వస్తాయి. పాత ప్రాజెక్టుల నుంచి కూడా మంచి లాభాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. పెట్టుబడుల నుంచి కూడా అధిక లాభం వస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మహాలక్ష్మి యోగం శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. ఈ రాశి వారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యంగా ఉంటారు. కుటుంబ జీవితం సంతోషంగా మారుతుంది. వ్యక్తిత్వం మరింత బాగుంటుంది. ఇక వ్యాపారులకు ఇది మంచి సమయం అవుతుంది.